హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మొన్నటిదాకా ట్రిప్ వీడియోలు అయితే చూసిండ్రు కదా! మళ్ళీ మన డైలీ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక పిల్లలకి బాక్స్‌లోకి అయితే ఈరోజు టమాటో రైస్ అయితే చేశాను. చూస్తున్నారు కదా రైస్ ఎంత పొడి పొడిలాడుతుందో. బాగా అంటే బాగా కుదిరింది. ఈ వేడి వేడి టమాటా రైస్‌లో పక్కకు ఆనియన్ పెట్టుకొని తింటే అబ్బా! సూపర్ ఉంటది. ఇక మా సార్‌కైతే ఫస్ట్ బాక్స్ పెడుతున్నా. ఇక తనకు పెట్టిన తర్వాత విషమ్మకి, కన్నయ్యకైతే బాక్స్ పెడుతున్నాను. ఈరోజు మార్నింగ్ లేసేసరికి ఫైవ్ ఫార్టీ అట్లా అయిపోయింది. ఇక లేవగానే ఇక అన్నం వండి, టమాటాలు కట్ చేసి ఇదంతా చేసే వరకు మళ్ళీ వీడియో సెట్ చేస్తే లేట్ అవుతుందని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్‌గా అన్నం వండేసి, టమాటో రైస్ చేసి బాక్సులు ప్యాక్ చేయడం మాత్రమే మీకైతే చూపించిన. పిల్లలకి బాక్సులు పెట్టిన తర్వాత విషమ్మని రెడీ చేసి తననైతే స్కూల్‌కి పంపించిన. ఇక తనైతే స్కూల్‌కి పోతుంది. ఈడికి రాగానే ఎందుకు ఆగిపోయిందంటే మాకు ఈడ ఒక గల్లీలో ఒకటి కుక్క ఉంటది. అదేంటంటే ఊకే వెంట వెంట నడుస్తున్నట్టు వచ్చి ఇట్లా ఆహ్, డ్రెస్సుని ఇట్లా పట్టుకున్నట్టుగా అట్లా చేస్తూ ఉంటది. పిల్లల మీదకి వచ్చినట్టుగా. అయితే అప్పుడప్పుడు విషయం ఆ కుక్క ఉంటే పోదనమాట. నేను అందుకే తనని అక్కడి వరకు వచ్చి తోలిచ్చేస్తాను. ఆ తర్వాత విషమ వెళ్ళిన తర్వాత కన్నీని కూడా రెడీ చేసి స్కూల్లోకి అయితే పంపించొచ్చి ఇక మన పని అయితే చేస్తున్నాను. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు చేసిన వ్లాగు. మీ అందరికీ తెలుసు కదా, ట్యూస్డే వచ్చినా ఫ్రైడే వచ్చినా మా ఇల్లు అయితే కళకళలాడిపోతది. ఎందుకంటే బయట అలికి ముగ్గేస్తాం కదా, ఆ రోజు ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. కొన్నిసార్లు అక్కడ ఆ వాతావరణం చూసుకుంటే ప్రశాంతతకు మించిన సంతోషం ఇంకేమైనా ఉంటుందా అని చెప్పి అనిపిస్తది. ఇక బయట అయితే కడిగి అలికిన, అలికిన తర్వాత ఈడొచ్చి గేట్ దగ్గర అయితే ముగ్గు వేస్తున్నాను. ఈరోజు నేను వేసే ముగ్గు ఎనిమిది చుక్కలు, నాలుగు వరుసలు, నాలుగు వచ్చే వరకు. ఈ ముగ్గు అయితే చాలా బాగుంది. ఇక నేను ఇంటి ముంగట ముగ్గు ఫ్రైడే కానీ ట్యూస్డే కానీ ఎప్పుడన్నా వేయకపోతే మా ఇంటి పక్కన ఆంటీ వాళ్ళు ఈరోజు ఫ్రైడేనే కదా సరిత ఇంకా ముగ్గు వేయలేదేందని చెప్పేసి వాళ్ళకి వాళ్ళే అనుకుంటూ ఉంటారు. ఇక మా పక్కన ఆంటీ అయితే ఒక్కొక్కసారి అయితే వచ్చి నన్ను అడుగుతుంది, ఈరోజు ఫ్రైడే కదా సరిత నువ్వు ముగ్గు ఎందుకు వేయలేదు అని చెప్పి అడుగుతుంది. నేనైతే ఫ్రైడే ట్యూస్డే రోజు వేస్తాను, కానీ ఎప్పుడో ఒకసారి నాకు ఫీవర్గా ఉండి లేకపోతే కొంచెం బాడీ పెయిన్స్ ఉన్నప్పుడు మాత్రమే వెయ్యను. మిగతా రోజులన్నిట్లల్లో నేనంటే ట్యూస్డే ఫ్రైడే రోజైతే ఖచ్చితంగా ముగ్గేస్తాను. కొన్ని కొన్ని సార్లు ఇంట్లో పని ఎక్కువ చేసుకుంటే మనకు నెగిటివ్ థాట్స్ నుంచి కూడా మనం దూరంగా ఉండొచ్చు. ఎందుకంటే మనల్ని బాధించే విషయాలు కానీ మనకు మనం పని చేస్తున్నప్పుడు అవి గుర్తురావు. మనం చేసే పని ఇష్టంగా చేస్తే మనని ఎవరైతే బాధపెడుతుండ్రో ఆ మనుషులు కూడా ఎహే పోనీలే అన్నట్టుగా మనం వదిలేస్తాము. తర్వాత పగలు పంతాలు ఉండవు. ఇంకా టైం పాస్ అనేది ముచ్చటనే ఉండదు. ఇప్పుడు ఎట్లా అంటే ఆహ్, ఖాళీగా ఉన్నామనుకో అన్నిట్లలో వేలు పెడుతూ ఉంటాము. అట్లనా ఇట్లనా అని చెప్పేసి. అదే బిజీగా ఉన్నామనుకో మన పని మనం చేసుకుంటూ ప్రశాంతంగా ఉంటా. ఇలా మనం మన పని చేసుకుంటే ఇదే నా లైఫ్, నాకు ఇదే చాలు, ఇంకా వేరే ఏం అవసరం లేదు అని అనిపిస్తాయి. ఎందుకంటే ఇప్పుడున్న మన లైఫ్‌లో మనం ఏది చేసినా గూడా ఎక్కువగా తృప్తిగా ఉండలేకపోతున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కటి పక్కన వాళ్ళతోని పోల్చుకోవడం వల్ల మనకు కొంచెము స్వార్థం గూడా ఎక్కువైతది. అలాగే మళ్ళా పక్కన వాళ్ళ అది చేసిండ్రు, ఇది చేసిండ్రు అని చెప్పి స్వార్థంగా ఆలోచిస్తాం. కొన్నిసార్లునేమో పాజిటివ్‌గా ఆలోచించి మోటివేషన్‌గా తీసుకొని ముందుకెళ్ళాలనుకుంటాం. మోటివేషన్‌గా తీసుకున్నప్పుడు మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అదే కొంచెం నెగెటివ్‌గా తీసుకున్నామనుకో, ఆ నెగెటివ్‌ని వేరే వాళ్ళకి షేర్ చేయడము, అలా షేర్ చేస్తూ మనం కూడా ఫ్రస్ట్రేట్ అవ్వడము, తర్వాత నేను మంచిదాన్నే కానీ నేను ఎంత మంచిగా ఉన్నా కూడా వాళ్ళందరూ నన్ను చెడుగా అనుకుంటారు అని చెప్పి ఇలాంటి థాట్స్ కూడా మనకు వస్తూ ఉంటాయి కదా! వాటినన్నిటికి మనం దూరంగా ఉండాలంటే మన పని మనం చేసుకుంటూ ఎప్పుడైతే మనం మన వాళ్ళకి అవసరమైతామో అప్పుడు వాళ్ళతోని కొద్దిగా సంతోషకరమైన ముచ్చట్లు మాట్లాడుకుంటూ ముందుకైతే వెళ్ళిపోవాలి గానీ, ఈ పగలు, పంతాలు, ఈ నెగెటివ్‌లు, తర్వాత ఆమట్ల, ఈమట్ల అని చెప్పేసి ఇలాంటి ముచ్చట్లయితే నాకు నచ్చవు. నేను కూడా ఏం చెప్తా అంటే మీరు పని చేసుకున్నారనుకో ఇలాంటి ముచ్చట్లకు తావే ఉండదు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నెగెటివ్ వాటికి దూరంగా ఉంటే మీరెంత హ్యాపీగా ఉంటారో ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇదా మనం దూరంగా ఉండడం వల్ల మనం ఏం చేస్తామంటే మనల్ని అనే వాళ్ళ మాటలు కూడా మనకు తెలవదు కాబట్టి మన లైఫ్ మనం ఓకే. ఈరోజు మైండ్ రిలాక్స్‌గా ఉంది అనుకోని ముందుకెళ్ళగలుగుతా. ఇక లాస్ట్‌గా చెప్పే మాట ఒకటంటే పనికి మించిన ప్రశాంతత ఎక్కడా దొరకదు అనైతే నేను చెప్తాను. మరి మీరేమంటారో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఈరోజు బయట ముగ్గేసే వరకే నైన్ థర్టీ అట్లా అయింది. ఇక నైన్ థర్టీ అయింది. బయట ఎండ కొడుతుంది కదా అని చెప్పి ఒక రెండు ముగ్గులైతే మీకు క్లియర్‌గా చూపించలేదు. ఆ తర్వాత హాస్పిటల్ దగ్గర ఒక చిన్న పని ఉంటే ఇక్కడికైతే వచ్చి ఇంకా మళ్ళీ ఇప్పుడైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాం. ఇది మా పక్కన వాళ్ళ స్కూటీ. నాకు స్కూటీ నడపడం, బండి నడపడం, టీవీఎస్ నడపడం ఈ మూడు వచ్చు. మా నాన్న దగ్గర బండి లేకున్నా గూడా నేను ఈ మూడు నడపడం అయితే మంచిగా నేర్చుకున్నాను. ఇక ఎప్పుడన్నా అమ్మ వాళ్ళ ఇంటికెళ్తే నాన్న టీవీఎస్ నడుపుతాను. తర్వాత ఇప్పుడు ఇక్కడ స్కూటరు. ఎప్పుడో ఒకసారి మా సార్ బండయితే తీస్తాను. అది కూడా నడపకి ఇప్పుడు చానా రోజులు అయిపోతుంది. ఇక నాకిప్పుడు డ్రైవింగు, కారు, తర్వాత ట్రాక్టరు ఈ రెండు నడపాలని కోరిక. కారు కన్నా ముందు ట్రాక్టర్ నడపాలి. ఆహ్, ట్రాక్టర్‌తోని పొలం దున్నాలి అని ఒక పెద్ద కోరిక. ఎందుకు పెద్దదన్నానంటే, మా దాంట్లో ఇప్పుడు అమ్మ వాళ్ళకి గానీ, లేకపోతే అత్తయ్య వాళ్ళకి గానీ ఎవ్వరికీ గూడా ట్రాక్టర్ ఏం లేదు. ఒకవేళ మా చుట్టాలలో లేకపోతే మా ఊర్లో తెలిసిన వాళ్ళకి ట్రాక్టర్ ఉన్నా గూడా ఇచ్చేవాళ్ళు ఎవరు ఉండరు గదా! అందుకే అది తీరందు కాబట్టే పెద్ద కోరిక అన్నాను. నా లైఫ్‌లో నేను ట్రాక్టర్ నడపాలి, ట్రాక్టర్ నడిపి మాకు పొలం ఉంది గదా! ఆ పొలాన్ని దున్నాలి అని జెప్పి ఎప్పటినుంచో నా కోరిక. ఇక అదెప్పుడు తీరుతదో ఏమో!
తీరుతది అనుకోవడం కన్నా తీరదు అనుకోవడమే బెటరు. ఎందుకంటే ఇగ అది అంతే జరగలేని ఒక పెద్ద ముచ్చట అన్నట్టు నా వరకది. ఇక హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత పప్పు చారు అయితే చేస్తున్నాను. ఒకవైపు అయితే అన్నం మంచిగా పొయ్యి మీద అయితే పెడితే అన్నం కూడా అయింది. ఒకవైపు పప్పు కూడా ఉడికిపోయింది కదా! ఇప్పుడైతే పప్పుచారు చేస్తున్నా. ఇక మీరు అనుకుంటారు కదా, సరిత నువ్వు చేసిన పప్పుచారు మాకు ఎన్నిసార్లు చూపిస్తావు, మేము మస్తు సార్లు చూసినాం అని చెప్పేసి మీరు అనొచ్చు. కానీ నేనైతే రెసిపీస్ చూపించను కదా! నేను చేసిన పని మీ అందరికీ చూపియాలని చెప్పి నేను ఏం చేసినా కూడా అంటే డైలీ ఏమేం కర్రీస్ వండుతున్నానని చెప్పి మీకు చూపిస్తున్నాను. అంతేగాని నాకేదో గొప్పగా వంటొచ్చు, నేను అందరికన్నా మంచిగా చేస్తా అని చెప్పి అట్లా చూపిస్తలేను. ఇది నా పని ఇవాల్టికి నేను పూర్తి చేశానని మీతో షేర్ చేసుకోవాలనే ఇక పప్పుచారు అయితే చూపించిన కదా, పొయ్యి మీద పెట్టేసిన. గిన్నెలు కూడా ఫాస్ట్ ఫాస్ట్‌గానే తోమేసిన. ఇక పప్పుచారు మసిలిన తర్వాత పోపు పెట్టుకోవడానికి కొంచెం కొత్తిమీర, కరివేపాకు, వెల్లిపాయలు తీసి అయితే ఆ గిన్నెలో వేసిన. ఈ పప్పుచారు అయితే కొంచెమే మసిలింది. ఇది ఒక పది నిమిషాల పాటు దాంట్లో వేసిన టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్ మంచిగా ఉడికిపోవాలి. ఇక ఇప్పుడైతే పప్పుచారు మసిలిపోయినాక ఇక్కడైతే పోపు అయితే పెడుతున్నాను. ఇంక చూసినారు కదా, ఇందాక ఫస్ట్ ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది. ఇక ఇప్పుడు పోపు పెట్టగానే కొంచెం కరివేపాకు అయితే ఆయిల్లో ఫ్రై అయిపోయింది. ఇక ఇప్పుడు వేడి వేడి అన్నంలో వెంటనే వేసుకొని తిన్నామనుకో అమృతం లెక్క ఉంటది. కానీ ఇప్పుడైతే నేను తినను. జస్ట్ పప్పుచారు అయితే అక్కడ ఊడ్చేసి పక్కకు పెట్టి ఇంకా తర్వాత వేరే పని అయితే చెయ్యాలి. ఈరోజు పప్పుచారు అయితే ఎక్కువనే అయిపోయింది. ఇప్పుడు ఈ పెద్ద బౌల్‌లో ఉంది కదా! ఆ పప్పుచారేమో మధ్యాహ్నానికి అయిపోతది. ఇదేమో రేపు నెక్స్ట్ డేకే అయితది. ఎప్పుడైనా సరే కొంచెమే చేద్దాం అనుకుంటే అప్పుడప్పుడు ఎక్కువ అయితేనే ఉంటది. ఈ రోజుకు వంట అయితే పూర్తయిపోయింది. కానీ గోంగూర పచ్చడి ఉంది. మీ అందరికీ చెప్పినా కదా, వేడి వేడి అన్నంలో కొంచెం గోంగూర పచ్చడి వేసుకొని తినాలనిపిస్తుంది నాకు ఎప్పటినుంచో. ఇంటికి వెళ్ళినాక ఫస్ట్‌గా చేసే పని అదే అని చెప్పి ఒక వీడియోలో అయితే చెప్పిన కదా. మన కోరికలో ఎలాంటి స్వార్థం లేనప్పుడు అది ఎట్లయినా తొందరలోనే తీరుతుంది అని చెప్పి మనం నమ్ముతాం కదా! నాకు కూడా గట్లనే అయింది. అయితే నిన్న నేను వ్లాగ్ అయితే తీయలేదు. అయితే మేము ట్యూస్‌డే రోజు హాస్పిటల్‌కి అయితే వెళ్ళినాము. అయితే వెళ్ళేటప్పుడు నేను మా పక్కనక్క స్కూటీ మీద వెళ్తున్నాము. వెళ్తుంటే సడన్‌గా అక్కడ పింక్ కలర్ ఫ్లవర్ ఉంది కదా! ఆ ఫ్లవర్ కనిపించింది. అది చూడగానే నాకు మైండ్‌లో తెల్ల గోంగూర ఫ్లవర్ అయితే అట్లనే ఉంటది అని చెప్పి నేను మా పక్కన అక్కతోని అనడంతోని ఇట్లా జస్ట్ చూసినాము. ఇటువైపు చూస్తే ఇక్కడ అన్ని తెల్ల గోంగూర చెట్లే. మేము ఎప్పుడైనా సరే హాస్పిటల్‌కి పోతే ఇదే రూట్‌లో హాస్పిటల్‌కి పోతాం కానీ ఎప్పుడైనా నైట్ టైంలో పోతాం కాబట్టి అంత అబ్జర్వ్ చేయలేదు. ఈరోజు ఆ ఫ్లవర్ ఉండేసరికి ఇది గోంగూర ఫ్లవర్ లెక్క ఉంది అని చెప్పి చూసేసరికి ఆడ తెల్ల గోంగూర. ఇక మీ అందరికీ తెలుసు కదా, ఇప్పటికే గోంగూర తినక మస్తు రోజులైతుంది. మా దగ్గరనేమో ఈడ గోంగూర గింజలు వేసినా కూడా అవి అస్సలు మొలుస్తలేవు.
మరి మాకేమో ఈడ గోంగూర అస్సలు దొరకదు. మీ అందరికీ తెలుసు కదా! మనకు దొరికే వాటికన్నా దొరకని వాటి మీదనే ఎక్కువ తినాలి, తినాలి అనే ఆశ ఉంటది. నాకేమో దోసకాయ కూర, గోంగూర పచ్చడి ఎప్పటినుంచో తినాలనిపిస్తుంది. ఇగ ఈడ గోంగూర చెట్లు మొలిచినాయి కదా! ఈ చెట్లను చూడంగానే నాకైతే ప్రాణం లేచొచ్చింది. ధనాధన వచ్చి ఆ గోంగూర చెట్లు ఉంటాయి కదా! కొంచెం సగం వరకు కట్ చేస్తే అవి వస్తలేవు అని చెప్పి ఇంటికి పోయి నైఫ్ తీసుకొని వచ్చేసి ఇలా గోంగూర కొమ్మలైతే కోసుకున్నాము. అయితే మీ అందరికీ డౌట్ రావచ్చు, మరి బీహార్‌లో గోంగూర దొరకదన్నావు కదా! మరి గోంగూర చెట్లు ఎట్లా వచ్చినాయి అని చెప్పేసి. అయితే ఇప్పుడు ఈ వింటర్ సీజన్‌లో వీళ్ళు ఏం చేస్తారంటే గోంగూర తినరు, ఆకులు తినరు కానీ గోంగూర కాయలుంటాయి కదా! అయి అయితే తింటారు. అవే అండి మనం మన తెలంగాణ స్టైల్‌లో గోంగూరని పుంటికూర అంటాం కదా! ఆ పుంటికాయలైతే తింటారు. అవి కూడా మన ఎర్ర కలర్‌లో ఉంటాయి చూడండి, ఆ కాయలు తింటారు. అయితే వీళ్ళు గింజలేసిన తర్వాత మరి వీళ్ళకి తెల్ల పుంటి కూర అని చెప్పేసి అర్థమైందో కాలేదో నాకు తెలవదు కానీ వీటికి కాయలు రావు అని చెప్పేసి వాళ్ళైతే ఇంక వాటిని అట్లనే జంగల్‌గా వదిలేశారు. అయితే ఆ క్వార్టరోళ్ళంటే ఖాళీ చేసి పోయిండ్రంట. ఇక వాళ్ళు గూడా ఇదేంటిదో అని చెప్పేసి వదిలేస్తే ఇంక మేమేం చేసినామంటే ఆ గోంగూరని తెంపుకొచ్చి ఆ రోజైతే నాకు మా పక్కన అక్కకి ఇద్దరికీ కావాలి కాబట్టి కొంచెం కొమ్మలు ఎక్కువగానే కోసుకొచ్చినాము. అంతకన్నా ముందే నేనైతే వంకాయ కూర వండి హాస్పిటల్ దగ్గరికైతే వెళ్ళాను కదా! వచ్చిన తర్వాతనే ఇక పుంటికూర చూడంగానే పానం అయితే ఆగదు కదా! ఆ పుంటికూర ఆకులన్నీ తెంపుకొచ్చి కొంచెమేమో పుంటికూర పచ్చడి చేసిన, కొంచెమేమో శనగపప్పు వేసి కూర అయితే వండిన. అది ఆ క్వార్టర్‌కి పక్కనే ఉంది. అయితే ఈ మధ్య కాలంలో ఇక్కడ బాగా పాములు తిరుగుతున్నాయని చెప్పేసి ఎక్కడ అయితే క్వార్టర్ ముందు ఎక్కువ చెట్లు ఉంటాయో వాటిని కోస్తూ ఉన్నారు. మాకేమో ఇప్పుడే ఆ పుంటికూర చెట్లను చూసినాం. చూడంగానే పానం లేచి వచ్చిందని చెప్పినాం కదా! ఇక వెంటనే భయమైతుంది. ఏం భయమైతుందంటే అమ్మ చెట్లన్నీ పీకేస్తుండ్రు కదా! మళ్ళొచ్చి ఈ పుంటికూర చెట్లను పీకేస్తారేమో, ఈ పెద్ద పెద్ద చెట్లు చూడంగానే ఎప్పుడైనా వచ్చేసి నాలుగైదు ఆకులు తెంపుకొని పోయినా కూడా పప్పులోకేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, కూర వండుకోవచ్చు అని చెప్పి ఆశలైతే ఆకాశానికి ఎక్కినాయి. అయినా కూడా ఒక చిన్న భయమైతుంది. ఇక మేము ఏం చేసినామంటే అక్కడ మాకు రోజు ఇంతకు ముందుకు పాలు పోసే అంకులే ఇక్కడ అవి చెట్లు క్లీనింగ్ చేయడానికి చూసుకుంటారు. అంకుల్‌కి చెప్పినా, ఇంగో గివి కుద్రుం పత్తా అంటారు కదా! ఈ పత్తా మీరైతే తినరు కానీ మేము తింటాము. అంకుల్ ఇక్కడొస్తే ఈ చెట్లనైతే కొయ్యకుండా చూడండి అని చెప్పి అన్నామనమాట. ఎందుకంటే ఆయననే ఇన్‌చార్జ్. ఆయన్నే క్లీన్ చేపిస్తారు. ఆ! సరే, సరే అని చెప్పేసి అన్నారు. ఇక నాకేమో అనిపిస్తుంది ఇన్ని పుంటికూర చెట్లు చూసిన తర్వాత వారానికి ఒక్కసారైనా పుంటికూర వండాలని చెప్పి అనిపిస్తుంది. కానీ నేను ఎల్లుండే ఇంటికి పోతున్నా. మళ్ళా అనిపిస్తుంది ఏమనిపిస్తుంది ఇంటికి పోయి వచ్చే వరకు ఈ చెట్లు ఉంటాయా? ఉండవా? అప్పుడప్పుడు వండుకోవడానికి ఈ చెట్లు ఇట్లనే ఉండాలి దేవుడా అని చెప్పి నేనైతే ఊకే అనుకుంటూ ఉన్నాను. ఇక మీ అందరికీ చెప్పినట్టుగానే మంచిగా వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి వేసుకొని మంచిగా తిన్నా. ఇక తిన్న తర్వాత ఇంట్లో పనంతా అయిపోయినాక ఎప్పటినుంచో కేక్ అయితే చేస్తలేను కదా!
ఎందుకు చేస్తలేనంటే నాకు ఈడ విప్పింగ్ క్రీమ్ అనేది ఎక్కువగా దొరకట్లేదు. అందుకే చేయట్లేదు. అయితే ఈరోజైతే కేకు స్పాంజ్ అయితే చేస్తున్నాను. స్పాంజ్ కాదు, నిజంగా చెప్పాలంటే కేక్ చేద్దామని చెప్పి స్పాంజ్ అయితే బేక్ చేశాను. ఎప్పుడైనా సరే కేక్ చేయడానికి కొంచెం పాలు, తర్వాత పెరుగు లేదంటే బటరు, ఎక్కువ ఆయిల్ పడుతూ ఉంది కదా! ఇంకేదైనా ఈజీ మెథడ్‌లో ఉండేటట్టుగా ప్రీమిక్స్ లాగా చేద్దామని చెప్పి ఈరోజైతే ఆ కేక్ ట్రై చేస్తున్నాను. నిజంగా చెప్పాలంటే ఇది నా సొంత రెసిపీ ఏం కాదు. నేను ఒక యూట్యూబ్ ఛానల్ నుంచే చూశాను. ఆ సిస్టర్ అయితే కలకత్తాలో ఉండి కేక్స్ అయితే సేల్ చేస్తది. నేను తన నేను తను కేక్ చేస్తది కాబట్టి తన ఛానల్ అయితే చూస్తూ ఉంటాను. మీ అందరికీ తెలుసు కదా నాకు బేకింగ్ అంటే ఎంత ఇంట్రెస్టో. తను ఎప్పుడో వన్ ఇయరో, వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాకో ఈ చాక్లెట్ ప్రీమిక్స్ రెసిపీ అయితే చెప్పింది. నేను దానికి తగ్గట్టుగానే అంటే తను చెప్పిన మెజర్‌మెంట్‌లే కానీ నేను వెనిలా ప్రీమిక్స్ అయితే చేసి కేక్ చేస్తున్నాను. తనకైతే thank you చెప్తున్నాను. నాకైతే తన వల్ల మంచి ప్రీమిక్స్ రెసిపీ అయితే నాకొచ్చింది. నేను ఎప్పుడు కేక్ చేయాలన్నా కూడా నేను ఇదే మెథడ్ ఫాలో అయితాను. ఈ ప్రీమిక్స్ కేక్ నేను ఎలా చేశాను, ఏమేమి ingredients యూజ్ చేశాను అని చెప్పి ఆ ingredients అన్నీ నేను కింద డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. ఎవరైనా సరే పిల్లలకు ఇంట్లో స్పాంజ్ కేక్ చేసి పెట్టాలన్నా కూడా ఇదే ప్రాసెస్‌లో చేయొచ్చు. నేనైతే ఆయిల్ కూడా వన్ స్పూనే వేశాను. ఫస్ట్ ఏం చేశానంటే వన్ కప్ maida తీసుకున్నాను. తర్వాత హాఫ్ కప్పు sugar powder వేశాను. Three table spoon milk powder వేసుకున్నాను. తర్వాత వచ్చేసి one teaspoon corn flour, one teaspoon baking powder, half teaspoon baking soda వేసుకొని మంచిగా జల్లించుకున్నాక ఒకటేమో హాఫ్ కప్‌తోని అవి వాటర్ ఉంటాయి కదా! వాటర్ వేసుకున్నాను. తర్వాత మళ్ళీ ఇంకో పావు కప్పుతోని మళ్ళీ వాటర్ వేసుకొని అంతా కలిపిన తర్వాత one teaspoon vanilla essence, one spoon oil అయితే వేసుకొని బ్యాటర్ అంతా కలుపుకొని ఒక ఫైవ్ ఇంచ్ కేక్ టిన్‌లోకి తీసుకొని అంతకన్నా ముందే ప్రీ హీట్ అయితే పెట్టి కేక్‌ని అయితే బేక్ చేసుకున్నాను. మనకు ఏవైనా సరే థర్టీ నుంచి థర్టీ ఫైవ్ మినిట్స్ అయితే కేక్ బేక్ అవ్వడానికి పడుతుంటాయి కదా! కొందరు ఏంటి అంటే ఫ్లేమ్‌ని హైలో పెట్టడం వల్ల కొంచెం తొందరగా బేక్ అవుతుంది. కొందరు లో ఫ్లేమ్‌లో పెట్టడం వల్ల కొంచెం బేక్ అవ్వడానికి టైం పడుతుంది కదా! నేను కూడా ఈరోజు మరీ లోగా పెట్టినట్టున్నా. నాకు ఈ కేకు బేక్ అవ్వడానికి ఫార్టీ టూ మినిట్స్ అయితే పట్టింది. థర్టీ మినిట్స్ అప్పుడు ఒకసారి చెక్ చేశాను. టూత్‌పిక్ అయితే తడిగా వచ్చింది. మళ్ళీ థర్టీ ఫైవ్ మినిట్స్‌కి చేశాను. మళ్ళీ తడిగా వచ్చింది. ఆ తర్వాత ఫార్టీ టూ మినిట్స్‌కి అయితే చేశాను. అప్పుడు మనకు ఆ టూత్‌పిక్‌తోని చెక్ చేస్తున్నప్పుడు ఈ బేకింగ్ టైం కొంచెం పెరుగుతుందని చెప్పి సెవెన్ మినిట్స్ తర్వాత చేస్తే కేక్ అయితే మంచిగా బేక్ అయిపోయింది. చూస్తున్నారు కదా! నేనైతే టూత్‌పిక్‌తోనే చెక్ చేస్తున్నాను. ఇలా అంటుకోకుండా కేక్ అయితే వచ్చింది కదా! కేక్ స్పాంజ్ చల్లరేలోపు విప్పింగ్ క్రీమ్‌ని బీట్ చేసుకుందామని చెప్పి ఫ్రిడ్జ్‌లో ఉన్న విప్పింగ్ క్రీమ్ అయితే తీసాను. ఈ క్రీమ్ ఎప్పుడు తీసుకున్నానంటే విషు బర్త్‌డే ఏప్రిల్ ట్వంటీ నైన్ కదా! అప్పుడు యూస్ చేసిన క్రీము కొంచెం మిగిలిపోతే ఒక బాక్స్‌లో వేసి స్టోర్ చేశాను. ఆ తర్వాత ఇప్పుడు యూస్ చేస్తున్నాను అక్టోబర్‌లో చాలా డేస్ అయిపోయింది.
ఒకసారేమో చాలా డేస్ అవుతుంది కదా! క్రీమ్ విప్ అవుతదా లేదా అనే ఒక డౌటు. మళ్ళా తర్వాతనేమో మంచిగా కవర్ చేసి ఉంచాను కదా! విప్ అవుతది అని చెప్పి ఇంకొకటి. మళ్ళొచ్చేసేమో అప్పుడప్పుడు నా ఫ్రిడ్జ్ ఒకసారేమో ఐస్ అవుతది, ఒకసారేమో నార్మల్‌గా వాటర్ వాటర్ రిలీజ్ అవుతూ ఉంటది కదా! సో, విప్పింగ్ క్రీమ్‌కి కూల్‌నెస్ అనేది ఉంటదా? ఉండదా? అని చెప్పి ఇవన్నీ ఉన్నాయి నా మైండ్‌లో. అయినా కూడా ఒకసారి ట్రై చేసి చూద్దాం అన్నట్టుగా ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్‌తోని ఒక కప్పు విప్పింగ్ క్రీమ్ తీసుకొని బీట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఒక సిక్స్, సెవెన్ మినిట్స్ అయిపోయినా కూడా క్రీమ్ అనేది బీట్ అవ్వట్లేదు. ఇంకోటి వచ్చేసి ఏంటంటే క్రీమ్ కూలింగ్ అనేది చాలా తక్కువగా తగ్గిపోతూ ఉంది. అంటే తక్కువ అయిపోయింది. ఇక నాకు అనిపించింది ఈ క్రీము బీట్ అవ్వదు, చాలా రోజులు అవుతుంది కదా, అందుకే దీంట్లో అప్పుడప్పుడు ఐస్ కూడా పడ్డదేమో, అందుకే బీట్ అవ్వట్లేదు అని చెప్పి ఆ క్రీమ్ అయితే తీసేసాను. ఇంకా తీసిన తర్వాత ఈ స్పాంజ్ చేశాను కదా, ఇక కట్ చేసి పిల్లలకైతే తినడానికి ఇస్తున్నాను. ఇక చూస్తున్నారు కదా మనకు ప్రీమిక్స్‌తోని కేక్ ఎంత మంచిగా రెడీ అయిందో. దీంట్లో నేను మిల్క్ వేయలేదు, తర్వాత షుగర్ వేయలేదు, అప్పుడప్పుడు బటర్ వేస్తాను, బటర్ వేయలేదు. తర్వాత ఓన్లీ వన్ స్పూన్ ఆయిల్‌తోనే ఎంత మంచిగా కేక్ అయితే స్పాంజీగా వచ్చిందో. ఇదైతే మనం మూడు లేయర్‌గా కట్ చేసుకోవచ్చు. ఇక నేనైతే ఎప్పుడైనా సరే కేక్ చేయడానికి ఇదే ప్రాసెస్ అయితే ఫాలో అవుతాను. చూస్తున్నారు కదా, ఆయిల్ వేయకుండా పైన కొంచెము ఇట్లా అంటుకుపోయేలాగా ఉంది. ఏమో నాకు అనిపించింది నేను వన్ స్పూన్ ఆయిల్ వేసాను కదా, హాఫ్ స్పూన్ వేస్తే సరిపోతుందేమో, నెక్స్ట్ టైం అట్లే అట్లా ట్రై చేద్దాం అనిపించింది. మేము సాటర్డే రోజు అయితే ఇంటికి పోతున్నాము. ఇంటికి పోయేటప్పుడు ఇలా స్పాంజ్ కేక్ అయితే చేసుకొని ట్రైన్లో తినడానికైతే పిల్లల కోసం చేస్తాను. ఆ రెసిపీ కూడా నేను తర్వాత చేస్తాను. మరి మీలో ఎంతమందికి ఈ ప్రీమిక్స్ కేక్ నచ్చిందో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఇక పిల్లల కోసం అయితే మంచిగా ఈ కేక్ పీసెస్ అయితే కట్ చేస్తూ ఉన్నాను. కేకు చాలా అంటే చాలా స్పాంజీగా వచ్చింది. ఇక ఒక ప్లేట్లో అయితే ఒక థంబ్‌నెయిల్ కోసం ఫోటో తీసుకుందామని అయితే పెడుతున్నాను. నేను ఏమనుకున్నానంటే ఈ కేకు రేపటి వరకు వస్తది, ఆహ్, ఈవినింగ్ టైంలో పిల్లల కోసం స్నాక్స్ లెక్క రెండు రెండు పీసులు ఇవ్వచ్చు అని నేను అనుకున్నాను. కానీ ఆ రోజు మా సార్ రాగానే వెంటనే ఈ కేక్ అయితే అయిపోయింది. ఫస్ట్ ఇక పిల్లల కోసం అయితే కేక్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత వాళ్ళు బాగుందనేసరికి నేను కూడా ప్రీమిక్స్‌తోని ఫస్ట్ టైం చేసినా కదా అని చెప్పి ఇక విషమ్మ దగ్గర నుంచి కొంచెం కేక్ పీస్ తీసుకొని టేస్ట్ అయితే చేస్తున్నాను. మా కన్నయ్య కూడా కేక్ అయితే మంచిగుంది అంటుర్రు. ఇక అట్లుంటే వాషింగ్ మిషన్ కూడా కనిపిస్తున్నాను. ఇటు ఉండుర్రి థంబ్‌నెయిల్ కోసం ఒక ఫోటో తీసుకుంటానంటే కన్నయ్య విషయమ్మ అయితే ఒక దగ్గరకు వచ్చారు. ఇక ఇప్పుడైతే వాళ్ళ కేక్ నచ్చింది కదా, ఇంకో పీస్ తింటా మమ్మీ అంటే ఇక నేను చెప్పిన తినను నాన్న అన్నాను. ఇక విషయమ్మ కన్నయ్య ఏం చేస్తున్నారంటే సేమ్ సైజ్ ఉండే కేక్ పీసులు తినాలని చెప్పి చూసుకుంటూ ఉన్నారు. ఈ వ్లాగ్ అయితే ఈడికి ఎండ్ చేస్తున్నాను. మరి మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి, గుడ్ నైట్.